ఈరోజు లాంగ్ ఫామ్ ఎల్ఆర్జీ ఫిఫ్టీ సీడ్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఆ రెడ్ పి ఏదైతే ఉందో అది దాదాపుగా ఎకరానికి సరిపోవు మరి సబ్సిడీ విత్తనాలు ఈరోజు మనం పంపడం పంచిపెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పంట మార్పిడి చేసుకోవాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, దాదాపు యాభై సంవత్సరాల నుంచి వేసిన పంటలే వేసుకుంటూ ఆ రసాయనాలు, అదేవిధంగా భూమిలో ఉన్నటువంటి పోషకాలన్నీ చనిపోయి పంటకు మొత్తం తయారవుతూ ఉంది. కాబట్టి సైంటిస్టుల మేరకు మీరు సాయిల్ టెస్టింగ్ చేయించుకొని ఏ పంటలు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి వారు చెప్పినట్టుగా, వారు సూచించినట్టుగా మీరు పంట మార్పిడి చేస్తే బాగుంటుంది. అందుకే ఇప్పుడు ప్రభుత్వం చాలా గొప్పగా ఆయిల్ పామును మొత్తం ప్రతి ఒక్క రైతు ఆయిల్ పామ్ వేసుకుంటే వారు ఆర్థికంగా ఎదుగుతారు అని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు మన తుమ్మల నాగేశ్వరరావు గారు, వారిద్దరూ రైతులను అనేక ప్రోత్సాహకాలు ఇచ్చుకుంటూ ఆయిల్ పామ్ వేసిన వాళ్ళకి దాదాపు ఎకరానికి యాభై వేల రూపాయలు వారు మనకు పెట్టుబడి సాయంగా వారు ఇస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ మన పర్వతగిరి గ్రామంలో కూడా చాలామంది రైతులు వాళ్ళకి తెలియకుండానే ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ తెలియజేసే విధంగా మహబూబాద్ మండలంలో మనం ఇక్కడ ఆయిల్ పామ్ సాగును కూడా మనం విస్తీర్ణం చేయాలి. ఎందుకంటే నా చిన్నతనం నుంచి నేను చూస్తున్నా, వరి వేసే దగ్గర వరిని వేసుకుంటూ పోతూ ఉన్నారు. అదేవిధంగా బీడులో, చిలకలో మాత్రం మన పత్తి కానీ, అదేవిధంగా మిరప మిరప వేసినప్పుడు చాలా ఖర్చుతో కూడిన పని, కీటకాలు రాకుండా ఎదుగుదల బాగుండాలని చెప్పేసి అత్యధికంగా రోజు విడిచి రోజు వాళ్ళు మందులు పిచికారి చేసి మన భూమిలో ఉన్నటువంటి సారాన్ని మొత్తం గుంజేసే విధంగా వారు మందులు పిచికారి చేయడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మట్టి దాని సహజత్వాన్ని కోల్పోయి మంచి బ్యాక్టీరియా చనిపోయి పంటలకు నష్టం కలిగే విధంగా ఇప్పుడు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పంట మార్పిడి చేసుకొని, పంట మార్పిడి మీరు వేసుకున్నటువంటి మీకు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల జాగాలో ఆయిల్ పామ్ వేయండి. మీకు మొక్కలు, అదేవిధంగా స్ప్రింక్లర్లు అన్నిటి మీద సబ్సిడీ ఇచ్చుకుంటూ దాదాపు ఎకరానికి యాభై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా ఆర్థిక సక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.